రాశి వార ఫలితాలు. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం అనుకున్న పనుల్లో అవాంతరాలు ఎదుర్కొంటారు. ఎంత కష్టించినా ఆశించిన ఫలితం దక్కదు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆర్థిక విషయాల్లో కొంత నిరుత్సాహం ఉంటుంది. ఉద్యోగులకు అదనపు పనిభారం ఈ వారం తప్పదు. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. వ్యాపారాలు కొంత నిరాశాజనకంగా ఉంటాయి. వారం మధ్యలో స్వల్ప ధనలాభం, కార్యసిద్ధి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారం ఆకుపచ్చ, ఎరుపు రంగులు మంచివి. అలాగే పడమటి దిశ ప్రయాణం శ్రేష్టము. ఈ రాశివారు ఈ వారం దేవి స్తోత్రం పఠించడం మంచిది. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ప్రతిభను చాటుకుని మంచి గుర్తింపు పొందుతారు. ఆస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంటుంది. అనుకున్న ఆదాయం సమకూర్చుకుంటారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు రావచ్చు. కళాకారుల ఆశలు నెరవేరుతాయి. వారం చివరిలో స్వల్ప అనారోగ్యము, నిర్ణయాల్లో మార్పులు ఉంటాయి. ఇక ఈ రాశి వారికి తెలుపు, గులాబీ రంగులు మంచివి. వీరికి ఉత్తర దిశ ప్రయాణాలు కలిసి వస్తాయి. వీరు గణపతి పూజ చేయడం మంచిది. మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారు ఈ వారం ఆప్తులు, సన్నిహితుల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. భూ వ్యవహారాల్లో చీకాకులు తొలగుతాయి. ప్రత్యర్థులు మీకు దగ్గర అవుతారు. ఇంతకాలం పడిన శ్రమ ఒక కొలిక్కి వస్తుంది. వ్యాపారులకు అనుకున్న లాభాలు, ఉద్యోగస్తులకు కొత్త పోస్టులు, కళాకారులకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. వారం ప్రారంభంలో కొద్దిపాటి చీకాకులు, అనారోగ్యం కలుగుతాయి. ఈ రాశి వారికి లేత ఆకుపచ్చ రంగులు కలిసి వస్తాయి. అలాగే విష్ణు సహస్రనామం పఠించడం మంచిది. కర్కటక రాశి ఫలితాలు. ఈ వారంలో ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురైన అధిగమించి వ్యవహారాలు పూర్తి చేస్తారు. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల సలహాలు స్వీకరిస్తారు. విద్యార్థులు, నిరుద్యోగుల శ్రమ వృధా కాదు. వ్యాపార లావాదేవీలు క్రమేపీ లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పనిభారం నుండి విముక్తి, రాజకీయ వర్గాలకు ఒత్తిళ్లు తొలగుతాయి. ఇక ఈ రాశి వారికి ఆకుపచ్చ, గులాబీ రంగులు కలిసి వస్తాయి. అలాగే దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం ఉత్తమం అని చెప్పొచ్చు. సింహరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం శ్రమకు తగ్గ ఫలితం పొందుతారు. కొన్ని పనుల్లో అవరోధాలు ఎదురైన పట్టుదలతో పూర్తి చేస్తారు. ఓర్పుతో నేర్పుగా కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఈ వారం విద్యార్థులకు ఊహించని అవకాశాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు ఆశించిన రీతిలో లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు కొన్ని అదనపు బాధ్యతలు తప్పవు. కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం మధ్యలో భూ వివాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి గులాబీ, లేత నీలం రంగులు కలిసి వస్తాయి. అలాగే తూర్పు దిశ ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఈ వారం విష్ణు సహస్రనామం పఠించడం మంచిదని చెప్పవచ్చు.
కన్యారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం పాత బకాయిలు వసూలై ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల ద్వారా కొంత సహాయ సహకారాలు అందుతాయి. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు ఖాయం. రాజకీయ వర్గాలకు పదవులు దక్కవచ్చు. వారం మధ్యలో స్వల్ప అనారోగ్యం, ఖర్చులు ఉంటాయి. ఈ రాశివారు ఈ వారం ఎరుపు, లేత పసుపు రంగులు ధరించవచ్చు. ఇక పఠించవలసిన మంత్రము ఆదిత్య హృదయం. తులారాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం కొన్ని సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. రుణబాధల నుంచి విముక్తి ఉంటుంది. విద్యార్థులకు, నిరుద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు క్రమేపీ పుంజుకుంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు సంభవం. రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం ప్రారంభంలో ధనవ్యయం, కుటుంబ కలహాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ వారం నీలం, తెలుపు రంగులు కలిసి వస్తాయి. ఉత్తర దిశ ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. ఇక పూజించవలసిన దేవతలు విష్ణు ధ్యానం చేయుట మంచిదని చెప్పవచ్చు. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ఆదాయం మరింతగా పెరుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. కొన్ని సమస్యలు, వివాదాలు ఓర్పుతో పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి విషయాల్లో ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపారాలు పుంజుకొని లాభాలు పొందుతారు. ఉద్యోగులకు ఉన్నత హోదాలు తథ్యం. కళాకారుల యత్నాలు సఫలీకృతమవుతాయి. వారం మధ్యలో స్వల్ప అనారోగ్యము. ఈ రాశి వారికి ఈ వారం నలుపు, ఆకుపచ్చ రంగులు కలిసి వస్తాయి. అలాగే పశ్చిమ దిశ ప్రయాణం మంచిది. పూజించవలసిన దైవము దుర్గాదేవి అని చెప్పవచ్చు. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని సమస్యలు ఎదురైన పట్టుదల, నేర్పుతో పరిష్కరించుకుంటారు. ఆశించిన ఆదాయం సమకూరే అవసరాలు తీరుతాయి. పనులు చకచక పూర్తి కాగలవు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో ఒడిదొడుకులు తొలగుతాయి. ఉద్యోగులకు పనిభారం తగ్గే సూచనలు ఉంటాయి. పారిశ్రామిక వర్గాలకు కలిసి వచ్చే సమయం. వారం చివరిలో వృధా ఖర్చులు. ఈ రాశి వారికి ఈ వారం గులాబీ, లేత ఎరుపు రంగులు కలిసి వస్తాయి. పశ్చిమ దిశ ప్రయాణం శ్రేష్టంగా చెప్పవచ్చు. ఇక పూజించవలసిన దైవము గణేశ అష్టకం పఠించడం మంచిది. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం చకచక పనులు పూర్తి కాగలవు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. విద్యార్థులు అనూహ్యమైన ఫలితాలు సాధిస్తారు. భూములు, వాహనాలు కొంటారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు రాగలవు. కళాకారులకు సన్మానాలు ఉంటాయి. వారం ప్రారంభంలో లేనిపోని సమస్యలు, కుటుంబ చీకాకులు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ వారం గులాబీ, తెలుపు రంగులు కలిసి వస్తాయి. తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఇక పూజించవలసిన దైవము నరసింహస్వామి జపం చేయడం మంచిది. కుంభరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం ఎంత వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు. ప్రముఖులను కలుసుకుని ముఖ్య విషయాలు చర్చించుకుంటారు. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ధనలబ్ధి, వాహన యోగం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం ఉంటుంది. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసాలు ఉండును. ఈ రాశివారు ధరించవలసిన రంగులు ఎరుపు, నేరేడు రంగులు. దక్షిణ దిశ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఇక పూజించవలసిన దైవం శ్రీరామచంద్రుణ్ణి పూజించుట మంచిది.
మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆస్తి వివాదాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. సన్నిహితుల నుంచి సహాయం అందుతుంది. విద్యార్థుల యత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇంటి నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. వ్యాపార లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగులకు అనుకూల మార్పులు, రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఈ వారం ఆకుపచ్చ, నేరేడు రంగులు కలిసి వస్తాయి. పశ్చిమ దిశ ప్రయాణం శ్రేష్టంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక పూజించవలసిన దైవము కనకదుర్గాదేవిని పూజించుట మంచిది.